ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులే కానీ మేధావులు కానీ మేము వద్దని చెప్పినాం. ప్రొఫెసర్లుగా, ఇక్కడ నుండి ప్రజా సంఘాలుగా, పౌర హక్కుల సంఘాలుగా ఈ దేశంలో యుద్ధం వద్దు, యుద్ధం వినాశానికి దారితీస్తుంది, యుద్ధంలో చనిపోయే వాళ్ళు పేద ప్రజలే. ఎక్కడ కూడా యుద్ధంలో కార్పొరేట్ అనిల్ అంబానీ చచ్చిపోలే, అదాని చచ్చిపోలే, జిందాల్ చచ్చిపోలే. ఈ దేశంలో వాళ్ళు, ఈ దేశంలో కార్పొరేట్లు చచ్చిపోలే, రాజకీయ నాయకులు చచ్చిపోలే. అదేవిధంగా ఇతర పాకిస్తాన్లో కూడా ఆ దేశంలో ఉన్నటువంటి ఎవరో ప్రధానమంత్రులు మంత్రులు చచ్చిపోరు. అక్కడ చచ్చిపోయేది ఆ దేశంలో ఉన్నటువంటి సైనికులు పేద ప్రజల బిడ్డలే, ఈ దేశంలో సైనికులు పేద ప్రజల బిడ్డలే. వీళ్ళు చావాల్సిన అవసరం లేదు, ఈ దేశంలో యుద్ధాలు అవసరం లేదు. యుద్ధాలు ప్రభుత్వాల కోసం చేస్తున్నాయి. ఆ దేశ ప్రభుత్వం అధికారంలో రావడం కోసం ఈ దేశ ప్రభుత్వం మరోసారి ఇప్పుడు 3 సార్లు అధికారంలోకి వచ్చి మరోసారి అధికారం రావాలంటే ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఉగ్రవాదం పేరు మీద, మతం పేరు మీద యుద్ధాలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను ఆర్థికంగా దివాళా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. యుద్ధాలు అవసరం లేదు, యుద్ధాలు వినాశనానికి దారితీస్తాయని మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఏదైనా కొన్ని ఘటనలు జరిగితే ఆ ఘటనలకు బాధ్యులు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాళ్ళ సమస్య ఏందో ఆలోచించాలి, పరిష్కరించాలి. ఇది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, చర్చల ద్వారా అనేక పరిష్కారాలు రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయితే నువ్వు మధ్యవర్తిత్వం వహించిన ట్రంప్ ఒక సామ్రాజ్యవాద దేశం, ఒక అమెరికా దేశం, ఆయుధ వ్యాపారం చేసే ఒక దేశం చెప్తే నువ్వు విన్నావు, యుద్ధం వద్దు, సీజ్ ఫైర్ చేద్దాం, శాంతి చర్చలు చేద్దామని చెప్పేసి మాట్లాడినావు. అదే క్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, ప్రొఫెసర్లు, రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ దేశ ప్రజలపై యుద్ధం ఏంటి, వాళ్ళ దేశ ప్రజలు, ఆదివాసులు ఈ దేశ ప్రజలు, వాళ్ళ మీద యుద్ధం ఎట్లా చేస్తావు, చేయొద్దు, సుప్రీంకోర్టు చెప్పింది ఈ దేశ ప్రజలపై యుద్ధం చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పింది. ఆ రాజ్యాంగం చెప్పింది జీవించే హక్కు ఉంది, జీవించే హక్కును కాలరాయొద్దని చెప్పి చెప్పింది. అట్లాంటి సందర్భంలో నువ్వు అనేక మంది అప్పీల్ చేస్తా ఉన్నారు ఇలా శాంతి చర్చలు అని చెప్పేసి. వీళ్ళని పరిగణలోకి తీసుకోకుండా ట్రంప్ చెప్తున్నాము ఆపినావు, ఆపుతున్నాము మంచిదే, అక్కడ కూడా యుద్ధం వద్దనే చెప్తున్నాం, చర్చల ద్వారా పరిష్కారం అంటున్నాం. ఇరు దేశాల మధ్య చర్చల ద్వారా ఏ విధంగా పరిష్కారానికి ఒప్పుకున్నావో ఇక్కడ కూడా ఇది ఈ మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే క్రమంలో సిపిఐ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ కూడా స్పష్టంగా చెప్పిండు, మేము శాంతి చర్చలకు సిద్ధం, మేము కాల్పుల విరమణ ప్రకటిస్తాం. తెలంగాణ నుంచి కూడా జగన్ పేరు మీద ఒక లేఖ వచ్చింది, 6 నెలలు మేము కాల్పుల విరమణ ప్రకటిస్తామని. యాక్చువల్గా శాంతి చర్చలకు పిలిచి కాల్పుల విరమణ ప్రకటించాల్సిన బాధ్యత వాళ్ళది ప్రభుత్వాలది, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది ప్రభుత్వాలది. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు మన ప్రభుత్వానికి విప్లవకారుల మధ్య హరగోపాల్ లాంటి వాళ్ళను కొద్దిమంది మేధావులను పెట్టి వాళ్ళు శాంతి చర్చలు చేసిళ్ళు. అట్లాంటప్పుడు మరి ఇప్పుడు మీకు శాంతి చర్చలు చేయడానికి ఏం ప్రాబ్లం అవుతుంది? వాళ్ళే ముందుగా సీజ్ ఫైర్ శాంతి చర్చలు మాట్లాడుతున్నారు కదా, మీకు ఏం ప్రాబ్లం అవుతుంది? వాళ్ళు స్పష్టంగా శాంతి చర్చలు ఎందుకు చేయాలంటే ఇక్కడ ఆదివాసీ ప్రజానీకం చనిపోతున్నారు, చిన్నపిల్లలు చనిపోతున్నారు, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలు చనిపోతున్నారు. వీళ్ళని ప్రభుత్వం చంపాల్సిన అవసరం లేదు, పారామిలిటరీ బలగాలు అడవులకు వచ్చి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మనకున్నటువంటి సామాజిక సమస్యలు వాళ్ళ ప్రకటన స్పష్టంగా చెప్పిళ్ళు, ఈ దేశంలో భూమిపై అందరికి హక్కు ఉంది, కుల సమస్య ఉంది, మత సమస్య ఉంది, ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య వివక్ష సమస్య ఉంది, మౌలిక సమస్యలు పరిష్కారం కాలే, విద్య వైద్యం అందరికీ అందుబాటు లేదు. ఈ సమస్యలకు ప్రభుత్వాలు పరిష్కరిస్తే ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండకపోయేది, మేము ఈ తరహా విప్లవకారులు మారే పరిస్థితి రాకపోయేది. ప్రభుత్వాలు విఫలమైనవి కాబట్టి మేము మరో ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టామని చెప్పేసి వాళ్ళ ప్రకటన స్పష్టంగా చెప్పిళ్ళు.
అట్లాంటప్పుడు శాంతి చర్చలు అనేటువంటి ఒక ప్రాధాన్యం, అవి శాంతి చర్చలు అంటే శాంతి చర్చలు నామమాత్రం శాంతి చర్చలు కాదు. ఇవి ఈ దేశ అభివృద్ధిని కోరుకునేటువంటి శాంతి చర్చలు, ఈ దేశ ప్రజానికానికి ఉపయోగపడేటువంటి శాంతి చర్చలు. ఈ శాంతి చర్చలు అంటే అక్కడ ఉన్నటువంటి సంపదను కాపాడే శాంతి చర్చలు. ఇవన్నీ విషయాలను అర్థం చేసుకొని ఈ కార్పొరేట్ యుద్ధాన్ని, కగారు యుద్ధాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము విద్యార్థులుగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్గా ఈరోజు అన్ని పార్టీలను ఎక్సెప్ట్ BJP అన్ని పార్టీలు కూడా అంగీకారం తెలిపి ఈరోజు కార్యక్రమంలో భాగం కావడం జరిగింది.
నిజంగా నక్సలైట్లు దేశభక్తులు కాదంటారా? అంటే ఏం చెప్తారు?
దేశభక్తి అంటే ఎవరు? ఈరోజు ప్రజల సమస్యలు పరిష్కరించడం దేశభక్తి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు గురుజాడ. ప్రజల సమస్యలు పరిష్కరించడం దేశభక్తులు. ఆ సమస్యల పరిష్కారం కోసం ఇలా శాంతి చర్చలు కానీ వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారు. వాళ్ళు ఇలా చదువుకున్నారు. నిన్న చనిపోయిన ఎంబీబీఎస్ డాక్టరు, అనేక మంది ఎన్ఐటి స్టూడెంట్స్ ఉన్నారు, అలా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉన్నారు. అలా వాళ్ళంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. ఎవరైతే ఈ దేశ ప్రజలకు ఆర్థిక, రాజకీయ, సామాజిక అభివృద్ధికి పాటుపడతారో వాళ్ళు దేశభక్తులు అవుతారు. దేశభక్తి అంటే ఏదో రాత్రి అయితే ఆకాశాలకు అంటే రాలిపడేది కాదు. అదేమో మనం కుహాన దేశభక్తిని ఉన్మాదం లెక్క మెదడుకెక్కించుకునేది కాదు. అది ఏదో మనం మెదడుకెక్కించుకునే ఉన్మాదంగా దేశభక్తి అనేది. దేశభక్తి అంటే ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం. అది ఇక్కడ వ్యవసాయ సమస్య ఉంది, ఇక్కడ భూమి సమస్య ఉంది, ఇక్కడ కార్మికుల సమస్య ఉంది, స్త్రీల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు, విద్యా వైద్యం సమస్యలు. ఈ సమస్యలు పరిష్కరించడం అంటే దేశభక్తి, నిజమైన దేశభక్తి.
అర్బన్ నక్సలైట్లు అంటున్నారు, అర్బన్ ఉగ్రవాదం అని చెప్తున్నారు. ఎవరైతే నక్సలైట్లకు సంఘీభావంగా మాట్లాడుతున్నారో మొదట వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి BJP అంటున్న పరిస్థితి.
రాహుల్ గాంధీని వాళ్ళు అర్బన్ నక్సలైట్ అన్నారు. రాహుల్ గాంధీ వాళ్ళను ప్రశ్నిస్తే, వాళ్ళ తప్పుడు విధానాలను ప్రశ్నిస్తే, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే, ఆయన ప్రశ్నిస్తే పార్లమెంట్ సాక్షిగా ఆయన అర్బన్ నక్సలైట్ అన్నాడు. మొన్న రీసెంట్ గా గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి KCR గారు వాళ్ళ సభల మావోయిస్టులతో చర్చలకు మీరు రండి అని చెప్పేసి మాట్లాడారు. వాళ్ళని అర్బన్ నక్సలైట్ అంటారు. ఈ అర్బన్ నక్సలైట్ అనుకుంటా పోతే ఈ దేశంలో ఎవరు మిగిలిన వాళ్ళు తప్ప 140 కోట్ల ప్రజలలో BJP పార్టీ తప్ప మిగిలిన అందరూ అర్బన్ నక్సలైట్లు అవుతారు. ప్రశ్నించే ప్రతి ఒక్కరు అర్బన్ నక్సలైట్లు అవుతారు. అర్బన్ నక్సలైట్ అనే పదానికి వాళ్ళు అర్థం లేకుండా చేస్తా ఉన్నారు. అది తప్పుడు పదం, అది వాళ్ళు మాట్లాడేది. అర్బన్ నక్సలైట్ అంటే నక్సలైట్ అంటే ఏంటి అసలు? ఫస్ట్ అర్బన్ నక్సలైట్ అంటే ఎందుకు అంటున్నారు మీరు? ఈ విషయాన్ని ఒక చర్చ చేయండి మీరు. ఎవరు అసలు ఈ దేశంలో ప్రజల సంపద దోసుకున్న వాళ్ళని ఏమందాం? ఇలా అనిల్ అంబానీ ఎంతటి బిల్డింగ్ కట్టిండు, మరి నక్సలైట్లు ఏం బిల్డింగ్ కట్టిండు? ఇలా అక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకుపోయి వేరే వేరే దేశ కంపెనీలకు అప్పచెప్పేది ఏ ప్రభుత్వాలు? మరి అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులను సంపద దోసుకుపోయి వేరే దేశాలకు అప్పచెప్తున్నాయా? మైనింగ్ చేపట్టి వేరే దేశాలకు చైనాకు, రష్యాకు అమ్ముకుంటున్నాయా? మరి మీరు కదా అక్కడ ఉన్నటువంటి సంపదను మైనింగ్ చేసి సామ్రాజ్యవాద కంపెనీలకు అప్పచెప్పేది మీరు కదా. అమెరికాకు, రష్యాకు అమ్ముకునే, చౌక అమ్ముకునే చైనాకు మీరు కదా, ఈ ప్రభుత్వాలు కదా, ఈ బడా కార్పొరేట్ కంపెనీలు కదా. ఇక్కడ వేదాంత కంపెనీ పోయి నియాంగిరిలో మైనింగ్ చేస్తే ఆదివాసులు అడ్డుకున్నారు. వేదాంత కంపెనీ దోసుకపోనీకి వచ్చింది. ఆదివాసులు ఆడ మావోయిస్టులు అమ్ముకోవడానికి ఏం సిద్ధంగా లేరు కదా. ఈ లక్షల కోట్ల సంపద కోసం మావోయిస్టు పేరు చెప్పి ఆదివాసులను లేకుండా చేస్తున్నారు. ఆదివాసులను లేకుండా చేస్తే మనం సంపద దోసుకోవడం ఈజీ అవుతుందని చెప్పేసి వాళ్ళ ప్లాన్. ఇది స్పష్టంగా చెప్పాలంటే
చివరిగా ఏం చెప్తారు మోడీకి? చివరిగా ఏం చెప్తారు?
మోడీ చరిత్రలో హిట్లరు, ముస్సోలిని లాంటి ఎంతో మంది నియంత్రణను ఈ చరిత్ర చూసింది. ప్రజల పోరాటం ముందు ఎవరు నిలబడలేరు. ఇది ఒక కొద్ది మందిని చంపుతనో పరిష్కరించే సమస్య కాదు. ఆకలి ఉన్నంత వరకు, వివక్ష ఉన్నంత వరకు ఈ పోరాటాలు ముందుకు వస్తూనే ఉంటాయి. మీరు కొమ్రమేమో మావోయిస్టు కాదు, తను పోరాటం చేసిన వాళ్ళ హక్కుల కోసం బిర్సా ముండా పోరాటం చేసింది ఈ దేశంలో, అల్లూరి సీతారామరాజు పోరాటం చేసిన వాళ్ళంతా మావోయిస్టులా?
అప్పుడు ఏమైనా మావోయిస్టుల ముద్ర ఉందా వాళ్ళ మీద? ప్రజల హక్కుల కోసం ఎవరైనా పోరాటం చేస్తారు. ఈ పోరాటాలు మీరు ప్రజల సమస్యలు పరిష్కరించేంత వరకు ఉంటాయి. వాటిని మీరు ప్రభుత్వంగా, బాధ్యత ప్రభుత్వంగా మీరు పరిష్కరించాల్సిన బాధ్యత మేముంది. అంతేగాని మేమేదో యుద్ధం చేస్తాం సొంత ప్రజల మీదనే అంటే ఆ యుద్ధాలు వేయి గొడ్లను తిన్న రాబందు ఒక గాలివాన గుల్లినట్టు మీరు కూడా గుల్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.